ఆడ పెట్టిపో.
ఏమిరా
నోట్లో మడ్డు ఇరికిచ్చాడు నాకు.
ఎవడిరికిచ్చాడు?
ఆ లావు మొడ్డ దీనిలా ఉంటుంది మొడ్డ.
లా మడ్డ తిను. ఏ ఏంది
ఇది ఎంతలా ఉంది?
దీంట్లో
ఏవి ఇక్కడ సూచిచ్చా?
నోట్లో గుద్దల దూరు చట్టనే ఏమన్నా అనుకున్నావేమో.
నువ్వు నువ్వు చేసిన దానికి రెండు శీనికాయలు సరిపోతుంది నువ్వు.
బాగుందంగా.
ఏమి మీరు నా మొడ్డలో వ్యాపారం చేస్తారు?
అబ్బా
ఈ షాపుకు, ఈ బండికి, ఈ సీనికాయలకు, ఆ గుట్టకాయ మొహానికి ఇది సెట్టు కాదు, ఇది వాంది కాదని నాకు తెలుసు.
నువ్వు నువ్వు తిట్టావు చెప్తానా? నేనేమన్నా కూలి పాటు కూర్చుంటే
మరి నీదైనట్టు బిల్డప్ ఎంగుతుంది పెద్ద
ఏమిరా నీ నీ షాప్ అనుకుని మన మంది అనుకుని వచ్చింది కదరా.
ఐసు గట్ట దాలిపోయి ఉస్కా కైకాకి
లావడా కదా దాని పోయి
ఏమి నాను నీదేమన్నా నేను కూలికి పనికి వచ్చాను, నీకేమన్నా?
పక్కరా, నీది కాదు కదా షాపు, ఇంకా పక్కరా.
ఓ అబ్బా ఏ చక్కెర అందేచారు ఏమిరా?
ఎందుకున్నా మీరు నన్ను యాడికైనా బతకనియారు మీరు?
చక్కెర ఏందో సొలపొడి ఓ ఉప్ప ఏందిరా అది? ఉప్ప బీచ్ బీచింగ్ సోడా నా చేస్తారు.
ఉప్పు లేనా అది బీచింగ్ సోడా కాదులేనా, మసాలా అది మసాలా.
నా మొడ్డ గురించి ఎలకల మంది వేసి చంపారు మమ్మల్ని.
ఏరా
ఏమన్నా ఎరుపు కోళ్ళ లెక్క కనబడతామేటా నీకు?
ఏనా మొడ్డ పొడి ఆ పొడి ఈ పొడి అని
కాదురా, ఏం ఇట్టా నేర్చుకున్నావురా? షాపు నీది కాదు ఉంది ఖాళీ అంటే మన షాప్లో పోయి న్యూసులు చేస్తున్నావురా.
నన్ను బతకనీయకూడదనే కంకణం కట్టొచ్చారు. ఎందుకున్నా ఇట్టి చేస్తారు మీరు?
ఊరుకోడు. ఏమో షాపు నీది మన మంది అనుకొని వచ్చివే.
మా షాపు ఇందైతే మాట్లాడించాలి మనల్ని.
నువ్వు ఇదో బాగానే చెప్తానన్నా మీరు అంటున్నా అంటే నాదే మళ్ళా.
నాదేంటి కదా మన షాపు పెద్ద బిల్డప్ దెంగుతీవి, నీ మొహానికి బండికి ఏమైనా సూట్ అవుతుంది?
ఓ పోయ్ బా ఓనర్ వచ్చినాడన్నా. నన్ను తీసుకురా, తీసుకో తారినా తాగి దెంగారు తొందరగా.
ఏరా తో
బా ఏంది రబ్బా, పెళ్లి కూతురు కదా, శోభనం కదా, నీకు పాలు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చేవి రెండింటి ఒకటి పెళ్లి కూతురు మాదిరి వస్తున్నాడు.
నువ్వు నువ్వు తాగి దెంగాడు ఏంది నువ్వు? ఏందన్నా మాట మాడు దెంగు కింద దెంగు
ఏ చిన్న చిన్నారి పెళ్లి కూతురు మాదిరి ఉన్నాడు గ్లాసులు తెచ్చండి.
అబ్బా తాయ్ చక్కెర వేసారు మబ్బొచ్చదిరా నాకు.
పడు కింద. నిన్నెవడు ముడ్డాడున్నావన్నాడా నిలబడి?
ఏ
ఒరే జ్యూసా ఇది నువ్వు ఉత్తానారా ఇటుంది ఫుల్లగా.
ఇట్లాంటి మాట మాడతారనే నా మీకు ఇయ్యకూడదు.
ఏ చెరుకు పచ్చ చెరుకు రసం లెక్క శీనికాయ రసం అంటే చెరుకు రసం ఇచ్చా. శీనికాయల రసం మీరంటే ఏంది? చెరుకు రసం లెక్క పచ్చగా ఉంది ఇది.
కళ్ళల్లో ముడ్డ పెట్టినారేమన్నా నీకు?
ఏమ్రా
చీనికాయలు పిండితే చీనికాయల రసం వస్తుందని శనగ రసం వస్తుందని ఎలా వరకు నీకు చెప్పింటారు?
మళ్ళీ ఇదేంది తాయి చెరుకు రసమే శీనికాయ రసం కాదు.
గుద్దం విన్నా నువ్వు ఊరికే మాట్లాడకు, దెంగుతూ చంపబట్టి.
నా మాట ఎంతరా ఇది?
ముప్పై రూపాయలు
లేదప్పా చెరుకు రసం ఇచ్చి.
మొడ్డ ఏం నో నా మెంటల్ దెంగితే దెంగుతో చంపబట్టి. ఏమి నాను ఏ
ఏమ్రా ఏమి మీ ఓనర్లు బిలబెత్తనావా?
మా ఓనర్ నుండి ఎవరు నేను భయపడ్డావు?
తా చెరుకు రసం ఇది, చెరుకు రసం రా ఇది.
దెంగుతా గుద్ద మూసుకొని లెక్కి.
దీనికి మళ్ళీ ముప్పై రూపాయలా?
అన్ని బగ్గి కీర్చుకుంటా పోతా గుద్దమయ్యి గిద్దమయ్యి అంటే ఇది చెరుకు రసం కాదు, చీని రసం కాదు, ఇది మీ అబ్బాయి ఉత్సమాదిరి ఉంది నీ బతుకులో నా మాట.
ఏం నమ్మలో అయినా లెక్కేమైనా
ఏం రా ఏం రసం రా ఇది?
ఏంది నాను ఏం మాట మాడుతా ఉన్నా?
మీ అబ్బాయి ఉత్సాహం రా ఇది, పుల్లగా చేదు చేదు ఉంది.
ఏంది నానైనా మీరు లెక్కియారనా? ఏం నువ్వు సినిమాలో హీరోయిన్ వేట వన్నీగా తాగుతున్నావు?
ఇది చెరుకు రసమే పట్టుకో.
అన్నదాత సుఖీ భవ.
లెక్కలేదు ఇంకా.
ఏంది ఏమన్నది?
తాయ్ ఏందరా అది మబ్బెక్కుతుంది పొరా తాయ్ పా నీ జ్యూస్ తాగి నన్ను ఊరుగా
నాకు నాకు ఇట్లా లంజీకరాలు దెంగుతూ చెంపబట్టి దెంగాల్సిన చాలు లెక్కించి మాట్లాడు.
ఏం తెగుతావు దవడ దద్దరిచ్చాది.
నువ్వుడే దద్దరిచాది, ఎటు దద్దరిచాదో చెప్తా.
తాయ్ చెరుకు రసం చెరుకు రసం పోసిస్తావరా శీనికాయ రసం అడిగితే
అందుకే ఒటకాయలు ఒటకాయలు ఒక్కొక్క ఒటకాయ ఇటు పోతాది తూర్పు పడమరకు.
ఏదో కల్తీ చేసి పోతున్నారా కల్తీ చేస్తున్నారా నువ్వు రే బా కొడక.
ఎంతలా ఉంది ఇవి?
ఏంది
ఈరే కలిపా దీంట్లో
ఇది ఎంతలా ఉంది?
ఏవి ఇక్కడ సూచిచ్చా
నోట్లో గుద్దలో దూరు చట్టనే ఏమన్నా అనుకున్నావేమో.
తాయ్ నువ్వు నువ్వు చేసిన దానికి రెండు శీనికాయలు జరుగుతుంది నువ్వు.
బాగుందంగా.
ఏంది నా మీరు నా మడ్డలో వ్యాపారం చేస్తారు? ఏం నన్ను దెంగుతారు వాళ్ళు నన్ను?
ఏమిరా ఎవరు
మడ్డలేసు నీకు పెట్టున్నాను.
దెంగేది
ఎందుకురా తా ఎందుకు
రసము బాగలేదు.
రసం బాగాలేదు?
చెట్టు కింద కూర్చొని చెరొక నిమ్మకాయ నిమ్మకాయ
గుద్ద మంద
బయట ఎవరికైనా చెప్తే దెంగుతారు మళ్ళీ నీ కాడికి ఎవరు రారు. బాగాలేదు రసం అంటే.
పోతే పోయింది నా మొడ్డ పోయిలే.
ఏమిరా
లంజ కన్నా దారుణంగా ఉన్నాను నాయనా. ఏంది నా మీరు
ఏ తా
పోరా కాదా
ఏంది నువ్వు తెలుసా తెల్లా నీకు వ్యాపారం గురించి తెలుసు పెట్టదు, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏంది తా
గుద్దల మండి కాకుండా దెంగుతా నేను.
ఎదురా ఏడమండి ఇదిరా గుద్ద ఇదిరా ఏడమండింది
ఏమండి నాకు
ఏంది నా మీరు నాయనా, మీ బాధ ఏంది నా? నన్ను ఎందుకు మట్ట ఊడిపిస్తారు నా మీరు?
రే అది చెరుకు రసం శీనికాయ రసం కాదు.
కళ్ళలో ఎవరన్నా చక్కగా మొట్ట పెట్టింటేనే నీ కళ్ళు కనుపు రాకుండా పోతాయి, లేదంటే నాలుక మీద ఉచ్చ పోసిటారు ఒకరు.
తా అది ఎట్లందిరా పత్తా ఉంది. ఒరే చెరుకు రసం ఎట్టని రాదురా, తీయగంట సప్పగంటది చెప్పు.
తీయమంటాది నా, తీయమంటాది.
ఇది తీయగందా సప్పగందా? తా ఇంకా చెరుకు రసం కాక నీ తాకి పార తా పా.
నీ రూపు గుద్దాన్ని ఇంకా నీ రూపుకు నా మొడ్డ పెట్టు.
ఏమిరా తా మేము పిండుకొని అవుతాము ఏంది నువ్వు?
ఏంది కింద విత్త పిండుకొని నాగు.
తీరా
మా ఊర్లో చెట్లకు మచ్చలు కాసినాయి ఇచ్చా పోరా తా.
అయ్యి మరి
ఏంది నా నువ్వు నా కోపం తెప్పి ఆకున్నా చెప్తానా?
ఏందిరా ఏమి ఎంత రా నీ శీనికాయ చూసి ఎంత
నా సినికాయలు చూసి ముప్పై రూపాయలు అరవై రూపాయలు లెక్కిచ్చి దెంగే నీకు నా మొడ్డలో వ్యాపారం.
ఎంత అరవై రూపాయలా?
నువ్వు నా మొడ్డలో వ్యాపారం పెద్ద మొడ్డలో వ్యాపారం
తా పా
నువ్వేంది నీ చూసి ఎంత అంటావు?
చేస్తావని
వాని చూసా సీనికాయ చూసాను అడిగేది.
ఇదో
ఆ దెంగుతా మెడ పట్టేది చెప్పు.
ఇదో రెండు రూపాయలు ఇచ్చానా నీ శీనికాయ జ్యూసుకు ఎంత మడ్డాని?
ఏంది ఆవుల దెంగుతావా?
అడే ఊళ్ళో నిమ్మకాయలు ఏం లేవు. ఏంది
రెండు రూపాయలు ఎక్కువ అని
నో, నేను నాకు నోట్లో చెక్కి నీళ్ళు ఆపుతా. నేను మొడ్డ ఎక్కి నీళ్ళు ఆపేది.
ఏంది ఏందిరా తా
ఏమన్నా కొడుకుడు
నాకు తిక్క రేగుతే బాగున్నదు.
ఓ బోరేగుతుంది పోరా తా బా
ఏంది నా నువ్వు మొన్న ఏంది నా ఎందుకు నన్ను నట్ట కూడా అడిచారు మీరు?
ఏమిరా
పోయి వచ్చాము రే బాయ్ బాయ్.
దో నాకు తిక్క దెంగుతా, ఆటోల కింద తాళ్ళ కింద దొబ్బి దెంగుతా.
ఆటో కింద తలకాయ పెడతావు, తలకాయ పెట్టుకోరా ఆటో కింద. బా
పోనా స్వామి నువ్వు ఏంనా
ఊరా రసం ఎప్పుడన్నా తాగినారు నువ్వు?
మా మొక్కలు కాచా.
సీనిపల్లి రసం మాదిరి ఉంది అది. బతుకులో
మీరు ఏనా పొద్దున్న తాగినారా? సీనిపళ్ళ రసం తెలిసిన
రసాలు కదా, జ్యూసులు గీసులు తాగుతాను మేము చక్కెర అయితే నా కొడుక.
ఏమిరా
ఆశ కద్దున్నాలా నీ గుద్దకు సిగ్గున్నాలా అన్ని తెంగిపోకూడదు.
ఏమి ఎన్నిరా ఉద్దరసము థా చెట్ల కాసాడు కదే నువ్వేమో.
ఉద్దర సొమ్ము మొడ్డ. ఏంది నా నువ్వు ఏంది నాను ఏంది ఏంది నా బట్టకాయలు పీకి దాంట్లో పెట్టా.
ఏం నీకు కాసినా ఏమన్నా? ఏంది పెడతావురా?
ఏదిరా ఏది యాదిరా
ఏం నాను
నేను నీకు కాసాడు చెప్తున్నామే.
వటకాయ?
ఏం ఇప్పు ఇప్పు చూస్తావా?
చూపిరా చూపిరా వటకాయ ఆడుందో.
ఇప్పు చూడున్నా ఎందుకు వచ్చింది? నో దాన్ని నువ్వు తలకాయ తినకుండా ఆడ పెట్టిపో.
ఏమిరా
నోట్లో మడ్డు ఇరికిచ్చాడు నాకు.
ఎవడిరికిచ్చాడు?
ఆ లావు మొడ్డ దీనిలా ఉంటుంది మొడ్డ.
లా మడ్డ తిను. ఏ
పాప
ఏమనుకున్నావో
యాడ దెంగేసిన పెట్టుకో.
అబ్బా ఏముండారు తింటా తింటా కూడా చూస్తున్నాను నిన్న.
ఉచ్చంది దాంట్లో పెట్టినా నాన్న. ఏంది నా మీరు
ఒరే తాయి తాయి చూస్తాం రా, ఒక నాలుగైదు గ్లాసులనే తాగండి.
ఐస్ గడ్డలు నచ్చి గుద్దల ఎక్కుతా చల్లగా ఎండకపోతుంది గుద్దల్లా.
నాకు నమ్మ రే రే ఇది చెరుకులు జ్యూసు, నాకు నమ్మకం లేదు. ఏమిరా ఏం చెక్కుతావు?
చెక్కుతా అట్లనే మొడ్డకేసి చెక్కుతా నేను.
చౌకురా సుచ్చా బండి బండి ఎత్తి లోపల కాలువలేచ్చా.
పొట్టలలో మడ్డకేసి చెక్కుతా నేను. అమ్మ సాచి నేను చెప్తాను. ఏంది నన్ను అరవై రూపాయలు
రే అది నేను చెప్పాను, అది చెరుకు రసం లెక్క ఉంది, శీనికాయ రసం కాదు.
దెంగుతుంది ఏంటో నేను లెక్క కట్టుడా. గొంతులో ఎక్కుతే అవలా అవుతా లెక్క కట్టున్నా లెక్క కట్టు
నా మాట ఏంది? తా రెండు రూపాయలు ఇచ్చినా ఏం తమాషాలా?
దెంగిపోయి ఇక్కడ
రెండు రూపాయలు ఇచ్చింది లేమురా
రెండు రూపాయలు ఇచ్చిలే శీనికాయలు రెండు రూపాయలు కాక తా దాంట్లో ఇంత ఐసు తెంగినావు మళ్ళా చెరుకు
ఆశ కద్దున్నాలో గుద్దకు సిగ్గున్నా నీ రూపులో నా మడ్డ ఎందుకు మొత్తం మడ్డగా అన్ని దెంగిపోనికి వస్తావే మొడ్డ.
తా
మంది మొడ్డ నీకు వస్తావా?
తా ఈ గలాసు కూడా ఏమట ఏంది ఇది బాగుంది ఇది రాత్రి మందానికి ఉంటుంది.
మంది ఉచ్చలో తెల్లదు ఆయన దాన్ని దెంగ
మసాన్ రా ఏ ఏంద్రుడు ఏం తా ఏంది నాకు
అంతే మరి.
చెక్కుతా లెక్కి.
ఇక్కడ ఏంది ఇది బాగుంది.
పా పా మేము బాగా పా రా.
ఏంది నా మీరు
ఏమిరా ఏమి
పో ఒరే రెండు రూపాయలు లెక్క కొట్టినా చాలు పో, వద్దు పో.
దెంగు తట్టినా ఎప్పలా
రెండు రూపాయలు నా గుద్దలు పెడతావా? గుద్దలు కూడా సరిపోతే రెండు రూపాయలు. ఏమి నాను ఏమి ఏమి చెప్పు నాను నీ నీ కథ చెప్పు.
సరే పో. ఈ రోజు ఈ రోజుకి ఎట్లా
ఏమి నువ్వు బెదిరిస్తున్నావు రోజు? ఏం నువ్వు రోజు ఏంది నా వ్యాపారం దెంగుతున్నావు?
ఒరే
వచ్చి ఏం ఇప్పుడు దెంగుతున్నావు ఇప్పుడు దెంగుతావు నువ్వు అంటే
తా నీ వ్యాపారం ఎంత నువ్వెంత నా బారా.
ఎంత రా రే?
దెంగుతా చెంపబట్టి ఏంది నువ్వు లెక్కి?
నువ్వు చెరుకు రసం అది శనికాయ రసం కాదు. నాకు డౌట్ వస్తుంది, నాకే నాకు ఏదన్నా అయిందనుకో నువ్వు నాకేదన్నా కేసు పెడతా నీ మీద.
నువ్వు ఏలు గీలు చూపించా నా మొడ్డన్నా భయపడను నేను. ఏంది
అది మసాన్ దో మందా
చూడు చెక్కు తట్టినా గొంతులో
అన్న స్వామి ఏంది నేను ఎంత దొంగ నా మడ్డలు నా అమ్మ తోడు నా ఇస్తాడు నా మడ్డలు ఏడదులు నా ఉన్నా
మందానికి ఇంటాయి తీసుకుపోయి గప్పున ఓరతో
యాడ దెంగించిన మూడు తెచ్చుకో చీనికాయలే వెళ్ళ.
దా దో గలాసులకు ఇంకో రెండు రూపాయలు కొడుతున్నా. పా మీ ఓనర్ సరే పోరా, మీ మీ ఓనర్ కాడ పోగ.
మోనర్ దెంగుతాడన్నా. ఇదో ఇది ఇదే మీకు తరమయ్యేది.
ఒక ఐదు రూపాయలు కొట్టలేకది.
మీ అంత పిసినారు నా మొడ్డలకి ఇదే తరమయ్యేది.
ఆడ హెల్మెట్ ఉంది ఇక్కడ తేపో మళ్ళీ మాదినం.
ఏంటికి ఏమి మొడ్డకే మీది?
పోరా హెల్మెట్ తీసుకురా పో మాదినం. పోరా పోరా అంటే హెల్మెట్ తేపో. ఏంది ఆడబెట్టావు?
ఏమి
మందానికో చూసానికో ఉంటాయి తీసుకో గ్లాసులు.
దిగుదామా మరి అంతే బా, రెండు రూపాయలు ఊరికి వస్తాయేం.
రెండు రూపాయలు కొట్టాము మళ్ళీ ఏం మనకేం. పా.
యాడికినా?